హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. గుమ్మడికాయ కర్రీ చేస్తున్నానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేస్తున్నానో చూసి. ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీనికి సంబంధించినవి మినపప్పు వన్ స్పూన్ సరిపోద్ది, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, చిన్న ముక్క బెల్లం. బెల్లం మీకు నచ్చితే వేసుకోవాలి, కాకపోతే కంపల్సరీగా బెల్లం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని ముందుగా కళాయి పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే కుకింగ్ అయిపోద్ది, ఇంకా నీళ్ళే వేయాల్సిన లేదు. ఆయిల్ అలా వీటెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకోండి. అవి చిటపట్లాడిన తర్వాత మినపప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ చిదివిని పెట్టి వేసుకోవాలి. అందులో మినపప్పు బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గుమ్మడికాయ కూర కాళ్ళు నొప్పులు, ముడుకు నొప్పులు ఉంటాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది అంటారు, కానీ అదేమి దానికి దీనికి సంబంధం లేదు. మనం ఏం తిన్నా సరే ఈ సలుపులు మామూలే. గుమ్మడికాయ కర్రీ తిన్నా అలాంటివి ఏమి రావండి, ఎవరైనా తినొచ్చు. అప్పట్లో ముసలి వాళ్ళు ఎక్కువ ఇవే వండుకొని తినేవారు, మా నానమ్మలు, అమ్మమ్మలు ఎక్కువగాన. ఎండుమిరపకాయ వేసుకొని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఉల్లిపాయ సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే కల్లుప్పు, సాల్ట్ అయితే సాల్ట్, ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. ఇదే వేయాలని ఏం రూల్ లేదు, ఏదైనా వేసుకోవచ్చు. అలా వేగిన తర్వాత పసుపు వేసాను, కల్లుప్పు వేసి అది చిన్న కళ అయిపోవడం వల్ల నేను చేత్తో రెండు విధాలుగా పట్టుకొని కిందకి మీదకి వేయగానే పైకి వస్తాయి పోపులు. మీరు వెడల్పాటి గిన్నెలో చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. తొక్కు తీయొద్దు, తొక్కలోనే తొక్కే మంచిది, తొక్కే హెల్త్కి మంచిది, తొక్క ఉంచండి. అలాగా వేగాలి, అలా మగ్గిపోద్ది దగ్గరికి. అలా ఫ్రై అయిపోవాలి. అలా దగ్గరికి అయిపోయింది అప్పటికి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా కుక్ అయిపోద్ది. చూసారా ఎంత సాఫ్ట్ అయిపోయిందో టూ సెకండ్స్కి. మూత గాలి వెళ్ళకుండా మూత గట్టిగా పెట్టేసుకొని సిమ్లో పెడితే అలా మెత్తగా అయిపోద్ది.
అది అలా అయిపోయిన తర్వాత కాసేపు అలా ఉంచి మీకు రుచికి ఎంత కావాలో అంత కారం వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీకు టేస్ట్ తగ్గ కారం వేసుకోవచ్చు. నేనైతే చిన్న స్పూన్తో రెండు వేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, వీలుని బట్టి, మీ స్పూన్ని బట్టి. ఆ చిన్న స్పూన్ తోటి వేసాను. ఇందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసాను కాబట్టి చిన్నదా చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. అది అలా కలిపిన తర్వాత బెల్లం కూడా వేసేయండి చెదకొట్టుకొని. అయిపోయినట్టే. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. బెల్లం చెదకొట్టించాను పక్కన, అది వేసేస్తాను. అలా కలిపేసుకొని కాసేపు అయిన తర్వాత ఆపేసుకోవడమే స్టవ్. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచాలి, బెల్లం అంతా కరిగే వరకు. అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే. ఇంకా నేను ప్లేట్లో పెట్టేసాను ఆల్రెడీ. ఎక్కువగా ఇదే ఇదే కర్రీ ఎక్కువగా వండుకునేవారు బెల్లం వేసుకొని చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఏమైనా పొరపాటు ఉంటే కామెంట్లో తెలియజేయండి. Bye friends.